ఇప్పుడు మనం వినబోయే అద్భుత సాయి లీల సాయి శరణానంద గుజరాతీలో రచించిన శ్రీ సాయిబాబా పుస్తకం నుండి సంగ్రహించబడింది. ఈరోజు సాయి అమృత పలుకుల్లో విని తరిద్దాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం.
1913వ సంవత్సరంలో సాయి భక్తుడు ఆత్మారాం హరిభావ్ చౌబల్ సాయిబాబా దర్శనార్థం షిరిడీ వెళ్ళాడు. అతడు తనతో పాటు ప్రత్యేకంగా తయారు చేయించిన వెండి పాదుకలు కూడా తీసుకుని వెళ్ళాడు. ద్వారకామాయికి వెళ్ళి బాబా దర్శనంతో అతడు ఆనందభరితుడయ్యాడు. తర్వాత వెండి పాదుకలను బాబాకు చూపించగా బాబా వాటిని తమ చేతుల్లోకి తీసుకొని, ఎంత అందంగా ఉన్నాయి అన్నారు. తర్వాత బాబా తమ కాలివేళ్లను పాదుకల్లోకి చొప్పించి, ఇవి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి అని, వీటిని తీసుకుని వెళ్ళి నీ పూజా మందిరంలో ఉంచి పూజించుకో అన్నారు. చౌబల్ పట్టలేని ఆనందంతో వాటిని తీసుకుని వెళ్ళి తన ఇంటి పూజా మందిరంలో ఒక చిన్న చెక్క స్టూలుపై ప్రతిష్ఠించుకున్నాడు. అప్పటి నుండి ఆ పాదుకలను అతడు ఎంతో శ్రద్ధాభక్తులతో ప్రతినిత్యం ఆరాధిస్తూ ఉండేవాడు. ఇలా చాలా ఏళ్ళు గడిచాక 1930 సంవత్సరం ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం 13 రోజు అంటే త్రయోదశి నాడు అతడు ఉదయాన్నే లేచి పాదుకల దర్శనార్థం పూజగదికి వెళ్ళగా రెండు పాదుకలలో ఒకటి కనిపించలేదు. చెక్క స్టూల్ క్రింద గాని ఆ దరిదాపుల్లో గాని పాదుక కనిపించలేదు. మిగతా అన్ని చోట్ల వెతికాడు. కానీ వారి ప్రయత్నమంతా నిష్ప్రయోజనమైంది. బాబా స్పర్శతో పావనమైన పాదుకుల్లో ఒకటి కనిపించకపోవడంతో చౌబోలు చాలా బాధపడ్డాడు. అయినప్పటికీ అతడు తన రోజువారీ పాదుక పూజను మిగిలి ఉన్న ఆ ఒక్క పాదుకకు చేస్తూ ఉండేవాడు. 2 నెలల తర్వాత ఒక ఉదయాన ఉన్న ఆ ఒక పాదుక కూడా కనపడలేదు. ఎంత వెతికినా దాని జాడ తెలియలేదు. దానితో అతను అతని కుటుంబీకులు బాబా యొక్క తీవ్రమైన ఆగ్రహానికి గురయ్యామని అనుకుని ఎంతో బాధపడ్డారు. తర్వాత అతడు బాగా ఆలోచించుకొని కొత్త పాదుకను కొని తెచ్చుకుందామనే ఉద్దేశంతో బొంబాయికి వెళ్ళాడు. అతను వెళ్ళిన రోజున తయారు చేయబడి ఉన్న పాదుకలు అందుబాటులో లేవు. దాంతో అతను చాలా నిరాశతో తిరిగి ఇల్లు చేరాడు. పాదుకలు లేవు గనక బాబా పటానికి తన రోజువారీ పూజను కొనసాగిస్తూ ఉండేవాడు. అలా 9 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు చెక్క స్టూల్ కింద 2 పాదుకలు చక్కగా ఉంచబడ్డాయి. వాటిని చూసిన చౌబల్ కుటుంబీకుల మనసులకు గొప్ప ఉపశమనం లభించింది. ఆ కుటుంబం పొందిన సంతోషం మాటల్లో చెప్పలేనిది.
ఈ సంఘటన బట్టి బాబా తన భక్తుడిని 9 నెలలు పరీక్షించి ఉండాలి. ఆ కాలంలో ఎప్పుడూ తన భక్తుడి పాదుకను మరిచిపోలేదని ఆయన మనసు కరుణతో నిండిపోయి ఉంటుంది. కాబట్టి అద్భుతమైన లీల చూపించారు సాయిబాబా. సాయినాథ్ మహారాజ్ కీ జై.